Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మధ్యంతర భృతికి మంగళమేనా, ఐఆర్పై ఆశలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే మధ్యంతర భృతికి మంగళమేనా? ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీని ప్రభుత్వాలు ఇవ్వాలి. ప్రభుత్వం విడుదల చేసిన గత ఉత్తర్వులోనే ఇది ఉంది. కానీ దీన్ని అమలుపరచడంలో ప్రతి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహిస్తూనే ఉంటుంది. గత ప్రభుత్వం పదేళ్లకే పీఆర్సీ అంటూ కొత్త విధానానికి తెరలేపి ఉద్యోగ ఉపాధ్యాయులను నోరు మోయించింది. కొత్త డిమాండ్కు శ్రీకారం చుట్టింది. ఆ కొత్త డిమాండ్ ఆ కొత్త డిమాండ్ను పరిష్కరించుకోవడం కోసం సంఘాలు నానాయాతనలు పడ్డాయి. ఉన్న సమస్యలను పక్కన పెట్టి ఐదేళ్లకే పీఆర్సీ అనే కొత్త డిమాండ్ ప్రభుత్వం పరిష్కరించినట్లుగా ఉద్యోగ సంఘాలు ఆర్భాటంగా ప్రకటించుకున్నాయి. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా ఐఆర్ను ఆలస్యం చేస్తుండటం చాలా బాధాకరమైనటువంటి విషయం. పీఆర్సీ కమిటీ వేసిన తర్వాత సకాలంలో వేతన స్థిరీకరణ జరగనందున దానికి ప్రతిఫలంగా మంజూరయ్యే భృతినే మధ్యంతర భృతి అంటారు. పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణం సమాంతరం చేయడం కోసమే ఐఆర్ను మంజూరు చేస్తుంటారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీని అమలుపరచాలి. కానీ ఇప్పటి వరకు ఆ టైం అయిపోయి ఒక సంవత్సరం ఏడు నెలలు గడిచినా కూడా పీఆర్సీ ఆలస్య కాలానికి మధ్యంతర భృతి ఇంతవరకు లేదు. మధ్యంతర భృతి ఇవ్వాలని ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నా కూడా ఫలితం లేదు. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు లక్షల రూపాయల్లో నగదును కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో పన్నెండవ పీఆర్సీ కమిటీ చైర్మన్గా గత ప్రభుత్వం జూలై రెండు వేల ఇరవై మూడులో నియమించింది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మన్మోహన్ సింగ్ చైర్మన్గా తప్పుకోవటం జరిగింది. ఆ తదనంతరం కొత్త కమిటీని ఇప్పటి వరకు నియమించలేదు. ఈ ఆలస్య కాలానికి ఉద్యోగులు బాధ్యులు కారు కాబట్టే మధ్యంతర భృతి డిమాండ్ చేస్తున్నారన్నటువంటి విషయాన్ని ప్రభుత్వం గుర్తించాల్సి ఉంది. ఇక ఉద్యోగులకు అన్యాయం అనే టైటిల్ చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఏపీలో మధ్యంతర భృతి లేని పీఆర్సీ లేదు. గత పీఆర్సీని కనుక ఒకసారి పరిశీలిస్తే తొమ్మిదో పీఆర్సీలో ఇరవై రెండు శాతం ఐఆర్ను జనవరి రెండు వేల తొమ్మిది నుంచి ఇచ్చారు. అదేవిధంగా పదవ పీఆర్సీలో ఇరవై ఏడు శాతం ఐఆర్ను జనవరి రెండు వేల పద్నాలుగు నుంచి ఇచ్చారు. ఇక పదకొండవ పీఆర్సీలో కూడా ఇరవై ఏడు శాతం ఐఆర్ని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే పీఆర్సీ ఆలస్యమైనటువంటి ఆరు నెలల్లోనే మధ్యంతర భృతి ప్రకటించినటువంటి కాలాలు ఎక్కువగానే ఉన్నాయి. పన్నెండవ పీఆర్సీ ఇప్పటికీ ఒక సంవత్సరం ఏడు నెలలు ఆలస్యం కావస్తున్న మధ్యంతర భృతి లేదు. ఇలానే కొనసాగితే మధ్యంతర భృతి లేని వచ్చే పీఆర్సీ తెలంగాణ పీఆర్సీ మాదిరి కాక తప్పదు. సంవత్సరం కాలం పాటు మధ్యంతర భృతి ఉండదు, పీఆర్సీ ఉండదు.
దీంతో పెరిగిన ధరలకు అనుగుణంగా ద్రవ్యోల్బణం సూచిక ఆధారంగా పెరగాల్సిన వేతనాలు ఉద్యోగులు పెన్షన్లకు చేజారిపోతాయి. దీంతో రాబోయే కాలంలో పీఆర్సీ కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు సకాలంలో పీఆర్సీ పొందకపోవటం వల్ల ఒక విడత ఒక విడత అంతా కూడా పీఆర్సీ నష్టపోయారు. మధ్యంతర భృతికి మంగళం పాడితే పీఆర్సీ కూడా మంగళం పాడినట్లే. కాబట్టి పీఆర్సీ ఫిట్మెంట్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ పీఆర్సీ ఫిట్మెంట్ను కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సి ఉంది. ప్రభుత్వం సానుకూల వాతావరణంతో సంఘాలతో చర్చలు జరిపి సాగవేతకు చరమాంకాన్ని పాడాల్సి ఉంది. అయితే ఈ ప్రభుత్వంపై ఆశాభావం. పీఆర్సీ ఆలస్యం కావటం వల్ల పదవీ విరమణ చెందే ఉద్యోగులపై ప్రభావం చూపనుంది. దీనివల్ల పింఛను ఆర్థిక లాభాలు తగ్గే అవకాశం ఉంది. కమ్యూటేషన్ చెల్లింపుల్లో మార్పులుండవు. దీంతో లక్షలాది రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. పీఆర్సీ నోషనల్ నోషనల్ పీరియడ్ ప్రభుత్వం నిర్ణయించే కాలాన్ని బట్టి ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు పదవీ విరమణ చెందేటువంటి వారిపై ఆర్థికపరమైనటువంటి నష్టాలుంటాయి. ప్రతిసారి పీఆర్సీ అమలు జరుగుతున్న జాప్యం వలన లక్షలాది రూపాయలు బకాయిలు ఉద్యోగులు నష్టపోవాల్సి వస్తుంది. సకాలంలో పీఆర్సీ కమిటీలు మధ్యంతర భృతి చెల్లిస్తే అసలు సమస్య అనేది ఉండదు. గత ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా ఇరవై ఏడు శాతం ఇచ్చినటువంటి ఐఆర్ కంటే తక్కువ ఫిట్మెంట్ ఇరవై మూడు శాతంతో పీఆర్సీ చేయటం వల్ల ఉద్యోగుల వేతనాలు ధరలకు అనుగుణంగా పెరగలేదు. ప్రస్తుత ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. కావున నోషనల్ పీరియడ్ రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సూత్రప్రాయంగా సూచించాల్సి ఉంటుంది. సదరు కాలానికి పింఛను ఆర్థిక లాభాలు సవరణ చేసుకున్నకు అవకాశం కల్పించాల్సి ఉంటుంది. ప్రస్తుత ధరలు ద్రవ్యోల్బణం సమన్వయం పరుచుకొని పీఆర్సీ ఐఆర్లు ముందుకు తీసుకువస్తారన్న ఆశాభావం ఉద్యోగుల్లో ఉంది. దీన్ని నెరవేర్చేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సి ఉంది. మరీ ఆలస్యం అయితే ఉద్యోగులకు చాలా నష్టమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఐఆర్ను ప్రకటించాలని ఉద్యోగులు పెన్షనర్లు కోరుకుంటున్నారు.